టాప్ హీరో రవితేజ గారికి విషాదం, తీవ్ర దుఃఖంలో కుటుంబం, ఆయన కన్నుమూత. అసలు ఎవరు కన్నుమూశారు, ఏం జరిగింది అన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రవితేజ గారి తండ్రి అయిన రాజగోపాల్ గారు, ఆయనకి తొంభై సంవత్సరాలు, ఆయన కన్నుమూయడం జరిగింది ఈ రోజు. అయితే గత కొంతకాలంగా అనారోగ్యాలతో బాధపడుతున్న ఆయన మంగళవారం రాత్రి తుదిశ్వాస విడిచినట్టు తెలుస్తుంది మనకి. అయితే రాజగోపాల్ రాజు మృతి పట్ల సినీ ప్రముఖులు సంతాపం వ్యక్తం చేశారు. రవితేజ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని అయితే ప్రకటించారు. అయితే ప్రస్తుతం రవితేజ గారు మాస్ జాతర షూట్ లోని ఉన్నారు. భాను భోగవరపు దర్శకత్వం వహిస్తున్న Sithara enterprises Fortune four rice brand oil పైన నాగవంశీ సాయి సౌజన్య నిర్మిస్తున్నారు. ఇదంతా కూడా శర వేగంగా జరుగుతున్నాయి. ఆగస్ట్ ఇరవై ఏడో తేదీన రిలీజ్ చేయాలని అనుకుంటున్నారు. దీనికి సన్నాహాలు కూడా చేస్తున్నారు. ఇలాంటి టైంలో తన తండ్రి చనిపోవడం పట్ల ఆయన తీవ్ర దిగ్భ్రాంతికి లోనైనట్లు తెలుస్తుంది. అలాగే కుటుంబ సభ్యులు కూడా తీవ్ర దుఃఖంలో మునిగిపోయారు. ఈ విషయం తెలుసుకున్న ఫ్యాన్స్ అందరూ కూడా తీవ్ర భావోద్వేగానికి గురైనట్లు తెలుస్తుంది. రవితేజ గారు ఈ బాధ నుంచి త్వరగా తేలుకోవాలని కోరుకుంటున్నట్లు కోరుకుంటున్నట్లు తెలియజేశారు. అలాగే మనం కూడా ఆయన త్వరగా ఈ బాధ నుంచి తేరుకోవాలని కోరుకుంటూ మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.